ప్రియమైన నా భక్తులారా, నేను మీకిస్తున్న భరోసా ఒక్కసారి నా మాటలు తప్పకుండా వినండి. మీ కన్నీళ్లను, బాధలను నేను లెక్కపెడుతున్నాను. మీరు నాపై చూపించే భక్తి, నా మీద పెట్టుకున్న నమ్మకం ఎప్పుడూ వృధా కావు. మీకు కష్టం వచ్చినప్పుడు నేను ఉన్నాను అనే సంగతి మరిచిపోకండి. సుఖ సంతోషాలు వచ్చినప్పుడు కూడా నన్ను మర్చిపోవద్దు. ఇదే మీలో నిజమైన భక్తికి నిదర్శనం. మీ శక్తి మీలోనే ఉంది. నేను చెప్తున్న మాటలు విని నన్ను నమ్మితే మీ ఓటమి కూడా మీ విజయానికి మార్గమవుతుంది. నాకు కావాల్సింది మీరిచ్చే కానుకలు కాదు, మీలోని నిజమైన వ్యక్తి కానుకలు కాదు, మీలోని నిజమైన భక్తి మరియు మీ మనసులో నాపై నమ్మకం. మీ జీవితంలో మీరు న్యాయంగా ఉండండి. కష్టాల్లో ఉన్నవారిని ఆదుకోండి. నీవు ఎప్పుడూ ఒంటరివాడివి కాదు. నీ ప్రతి అడుగులో నేను నీ వెంటే ఉంటాను. నన్ను నమ్మిన భక్తుణ్ణి కాలం కూడా ఓడించలేదు.